మొంథా తుఫాన్ రైతులను నట్టేట ముంచింది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రైతన్నలకు అపార నష్టం వాటిల్లింది. పెద్ద మొత్తంలో వరి, మొక్కజొన్న పంటలు నేలరాలడంతో పాటు ఐకేపీ సెంటర్ల వద్ద ఆరబోసిన వరి ధాన్యం పూర్తిగా వర్షపు నీటిలో తడిసి ముద్దవడంతో రైతులు కన్నీళ్లు కారుస్తున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట నీటిపాలు అయిందని ప్రభుత్వం రైతన్నలను ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Montha తుఫాను రైతుల పట్ల శాపంగా మారింది. మొంథా తుఫాను కారణంతో కూడా పెద్ద సంఖ్యలో కూడా ఐకేపీ కళ్ళల వద్ద పోసినటువంటి వడ్ల కుప్పలన్నీ కూడా వర్షపు నీటిలో తడిసి ముద్దైన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం హన్మకొండ జిల్లా ఇటు ఉనికిచెర్లకు సంబంధించిన ఒక ఐకేపీ సెంటర్ వద్ద మనం ఉన్నాము. మనం చూడొచ్చు విజువల్లో కూడా ఇప్పటికే ఇటు రైతులంతా కూడా ఆరుకాలం కష్టపడి పండించిన పంట అంతా కూడా ఇటు ఆ వడ్లను తీసుకొచ్చి కూడా ఐకేపీ సెంటర్ల వద్ద కూడా ఇక్కడ పోసారు. ఈ సెంటర్ల వద్ద పోసిన వడ్ల కుప్పలన్నీ కూడా ఇటు మొన్నటి మొన్న పడ్డటువంటి ఏదైతే మొంథా తుఫాను వర్షం ఉందో ఆ వర్షం కారణంగా కూడా వడ్లన్నీ కూడా తడిసి ముద్దయిపోయిన పరిస్థితి ఉంది. పెద్ద సంఖ్యలో కూడా ఇటు రైతులకు సంబంధించిన వరి చేను వరి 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 సంబంధించి కావచ్చు, ఇటు మొక్కజొన్నకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా నేలమట్టమైన పరిస్థితి ఉంది. మొంథా తుఫాన్తో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందంటూ కూడా రైతులైతే లబోదిబం అంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మాతో పాటు మాట్లాడి మాట్లాడడానికి కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాల వరి వరి వేసిల్లు? ఈ వడ్లు మీయేనా?
మా
ఎన్ని ఎకరాలకు సంబంధించిన వడ్లు ఇవి? మొత్తం ఎట్లా ఉంది మన తుఫానుకు?
ఇరవై ఎకరాలు బాగా పడ్డది, అడ్డం పడ్డది, వరి పడ్డది, నీళ్ళు తడిసినాయి, పోయినాయి. రోజుకో పది మందిని పెట్టి నేర్పిస్తాను, కుప్ప పోసినాం, తడిసినాయి. పా ఇట్లా ఉన్న పరదాలు కూడా దొంగలు ఎత్తుకపోయిండ్రు అంతే.
ఎన్ని ఎకరాల వరకు నువ్వు వ్యవసాయం చేస్తున్నావు? ఇవి ఎన్ని ఎకరాలకు సంబంధించిన వడ్లు? ఇక్కడ ఐకేపీ సెంటర్ అని చెప్తున్నారు కదా, ఇక్కడ పరదాలు కూడా వాళ్ళే ఏర్పాటు చేయాలి.
ఇగో ఏడు ఎకరాలు ఇది, ఇవి ఏడు ఎకరాలు,
ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు వడ్లు తడవకుండా వడ్లపైన కప్పుకునేందుకు కూడా ఐకేపీ నిర్వాహకులే మీకు ఆ పరదాలను కూడా అందజేయాలి. కానీ పరదాలు అందజేయాలని చెప్తారు. ఎన్ని ఎకరాల వడ్లు ఇవన్నీ
ఇవి ఏడు ఎకరాల వడ్లు, ఇవి ఇవి ఏడు ఎకరాలు, ఏడు ఎకరాలు చేసినాం కానీ కొద్దిగా చాలా నష్టపోయినాం అంతే.
చెప్పమ్మా. రోజు ఎంతమంది కూలోళ్ళని తీసుకొస్తున్నారు? తడిసిన వడ్లు అని చెప్తున్నారు కదా, ఎంతమంది కూలోళ్ళు వస్తారు వీటిని నేర్పడానికి?
రోజు పది మంది సారు, రోజు పది మందిని తీసుకొచ్చుడు, మళ్ళీ కుప్పపోసుడు, మళ్ళీ ఎత్తుడు, మళ్ళీ కుప్పపోసుడు, నానుడు. ఇవన్నీ ఇంత బస్తు బస్తు కష్టం అవుతుంది. మా చేతులు నొత్తన్నాయి, మా రెక్కలు నొత్తాయి, మా కాళ్ళు నొత్తాయి. దున్నితే మాకు ఎంత నష్టం సారు.
అలా పరదాలు పోయినా చెప్పు,
పరదలన్నీ పోయినాయి. ఇక వేసిన పరదలు ఎత్తుకుపోతాన్లు. మేము తెల్లని దాకా కావాలంటాం ఇక్కడ ఏదో అంటే చేసుకుంటాం, పోతాం బయటికి, ఇంటికి పోతాం. ఇంటికాడ పిల్లలు అదొకటి ఇదొకటి ఉంటే ఉంటాయి. ఎప్పటికి ఇక్కడ కావాలంటాం సార్ మేము.
ఐకేపీ నిర్వాహకులు వస్తా ఉన్నారు ఇక్కడ, మీకు పరదాలు ఇవ్వాలి కదా, పరదాలు ఇచ్చిల్లా?
పరదాలు రాలే ఇంతవరకు,
ఇంకా పరదలు రాలే సార్ మాకు, పరదలు రాలే, ఇంకా ఏం రాలే, ఐటెప్ రాలే ఇంకా ఇప్పుడే.
రాలే, ఎవ్వరు రాలే.
అంటే మరి వాళ్ళు తడిసిన వడ్లను తీసుకుంటా అన్నారా? మరి ఎందుకు ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఎవ్వరు రాలే.
ఇంకెవ్వరు రాలేదు సార్, కొనుక్కుంటానికి రాలే ఇంకెవ్వరు. కొనుక్కుంటానికి వస్తే మేము అడుగుదాం కదా. మేమే ఇక నాన్నతాను నన్ను పెద్ద ఆ మిషన్ ఏ మిషన్ ఈ మిషన్ కాదు, బురదలో కోసిన మిషన్ తోటి కొనుక్కున్నాం.
ఇది మరికొంతమంది రైతులు ఉన్నారు.
అట్లా సార్.
మీరు చెప్పండి, మొన్న జరిగినటువంటి వర్షానికి ఎలాంటి నష్టం వాటిల్లింది ముఖ్యంగా రైతులకు?
మొన్న అకా అకాలికంగా వర్షం పడడం వలన చాలా నష్టపోయినాం మేము. గంటకు మూడు వేలు ముప్పై ఐదు వందల దాకా పెట్టి ట్రాక్ మిషన్లు పెట్టి అట్లా కొద్దిగా బాగా నష్టం జరిగింది మాకు. ఆ తడిసిన ధాన్యాన్ని తెచ్చి ఐకేపీ సెంటర్లో పోతే వర్షాలకి పరదలు కప్పితే ఆ పరదలు దొంగలు ఎత్తుకపోయిండ్రు. అట్లా కొద్దిగా మాకు నష్టం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇక్కడ ఐకేపీ సెంటర్ దగ్గరికి అధికారులు ఎవరు రాలే, మాకు ఏమీ సమాచారం అందిస్తలేరు. వర్షాలు ఇంకా పడే సూచన ఉన్నదని అంటారు. వర్షాలు పడితే మళ్ళీ ఇదే ఇంకా ఇబ్బంది పాలవుతాం. తొందరగా అధికారులు వచ్చి మాకు న్యాయం చేయాలని మేము అనుకుంటాను.
అంటే ఎలాంటి ధర ఇప్పుడు తడిసిన వడ్లకు సంబంధించి కూడా కొంతమంది ఐకేపీ నిర్వాహకులు కావచ్చు, వడ్లు కొనుగోలు చేసేవారు కూడా తక్కువ ధరకు తీసుకెళ్లేందుకు కూడా రైతులను మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఎలాంటి ధర ఉండాలి మీకు? ఐకేపీ వాళ్ళు రావట్లేదని చెప్తున్నారు కదా, ఎలాంటి ధర మీకు కల్పించాలి ప్రభుత్వం?
మాకు వాతావరణం వలన మేము నష్టపోయినందుకు మాకు ముప్పై ఐదు వందలు దాకా కట్టిస్తే మంచిగా ఉంటుంది.
ముప్పై ఐదు వందలు కట్టిస్తే బాగుంటుంది.
తొందరగా ఇలా సెంటరు నిర్వహించాలని అనుకుంటాను అన్న.
ఇది మరికొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని ఎకరాలలో మీరు వరి వేసిళ్ళు, ఎన్ని ఎకరాలలో వేసిళ్ళు?
మాది పది ఎకరాలు సార్. పది ఎకరాలు సార్ మేము వేసింది. అది సైన్ల మిషన్ పెట్టి కోపించినాం, వర్షం పడ్డది. ఈడ పోసి కిరాయి పరదలు కొనుక్కొచ్చిన పరదలు వేస్తే రాళ్ళు తీసి మారి పరదలు ఎత్తుకపోయారు దొంగలు. వీడికి ఇంకెవరు రాలేదు, సెంటర్ పడలేదు. ఎండబోసుడు కుప్పబోసుడు మస్తు ఇబ్బంది అవుతుంది సార్.
రోజు పది మంది,
రోజు పది మంది. ఇలా మేము చేసిందంతా ఏం ఇంత తిందామన్నా మీలా తట్టలేవు. ఇప్పుడు ఈ ఖర్చులకే సరిపోతాయి. కొంచెం సైకేబుల్ తొందరగా వచ్చి ఈ సెంటర్లో కొంటే అయిపోతుంది.
రోజు పది మంది కూలోళ్ళు.
ప రోజు పది మంది.
ఇది ఐకేపీ సెంటర్ల వద్ద కూడా ఎలాంటి వసతులు అయితే ఇక్కడ కల్పించలేదు. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఐకేపీ నిర్వాహకులు కూడా ఐకేపీ సెంటర్ల వద్దకు వచ్చిన పరిస్థితి లేదు. ఇటు అకాల వర్షాల కారణంగా వల్ల, ఇటు మొంథా తుఫాన్ కారణంగా ఐకేపీ సెంటర్లో ఉన్నటువంటి సెంటర్లో పోసినటువంటి వడ్లన్నీ కూడా వర్షపు నీటిలో అయితే తడిసి ముద్దైన పరిస్థితి ఉంది. రోజు వీటిని ఆరబెట్టడానికి కూడా ఇటు కూలోళ్ళతోని కూళ్ళు చెల్లించుకొని కూడా వాళ్ళతో పాటు ఈ వడ్లను ఆరబెట్టేందుకు ఆ కూలోళ్ళను తీసుకొచ్చి కూడా ఈ వడ్లను నేర్పుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా అధికారులు కావచ్చు, ఐకేపీ నిర్వాహకులు కూడా ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. ఇక్కడ వర్షాలు వచ్చినప్పుడు ఈ ఐకేపీ సెంటర్లో పోసినటువంటి వడ్లు తడవకుండా ఉండేందుకు కూడా ఐకేపీ నిర్వాహకులు పెద్ద పెద్ద పరదాలను రైతులకు అందియాలి. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ లేదు. వీళ్ళ సొంత డబ్బులతోనే పరదాలను కొనుక కొనుకొచ్చి ఇటు వడ్ల ఏదైతే వడ్ల కుప్పల మీద కప్పితే ఉన్న దొంగలు కూడా కాస్త ఈ వరి కుప్పల మీద కప్పినటువంటి పరదాలను కూడా దొంగలు ఎత్తుకపోతున్న పరిస్థితి ఉంది. ఇటు మొంథా తుఫాన్తో నష్టపోవడమే కాకుండా ఇటు దొంగల ద్వారా కూడా తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. ఇటు తడిసిన వడ్లను తక్కువ ధరకే కొనేందుకు వస్తున్నారు, కానీ మాకు గిట్టుబాటు ధర కల్పించాలి. తడిసిన వడ్లను కూడా ప్రభుత్వం ప్రభుత్వమే కొనే కొనేలా కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. పెద్ద ఎత్తున ఇటు వరి పొలాలకు సంబంధించి కావచ్చు, ఇటు మొక్కజొన్నకు సంబంధించి పెరళ్ళు కావచ్చు, ఇటు పత్తులు కూడా నేలమట్టమైన పరిస్థితి ఉంది. తీవ్రమైన నష్టం వాటిల్లింది. రైతులను ప్రత్యేకంగా రైతులను ఆదుకోవాలంటూ కూడా రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే హన్మకొండ జిల్లాలో ఉంది. Video journalist Sudheer Krishna, S six news, Warangal.